అమ్మ, మీరు ఇంతకుముందు ఆహ్, పెద్దవాళ్ళు కూడా తల్లిదండ్రులతో పోయించుకోవచ్చు, మంచి జరుగుతుంది అని చెప్పారు కదా! ఏదైనా కారణాల వల్ల కొంతమందికి తల్లిదండ్రులు ఉండరు. అలాంటప్పుడు భర్తకి భార్య పోయొచ్చా భోగి పళ్ళు అనేది కూడా చాలా మందికి కలుగుతున్న ఒక అనుమానం. మీరేమంటారు?
అసలు మామూలుగా అయితే ముందే మీకు చెప్పాను నేను, ఇన్ని సంవత్సరాల లోపల వాళ్ళకి పోస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
కానీ వారికి కొన్ని నమ్మకాలు ఉంటాయి, మా అమ్మ చేత పోయించుకుంటే బాగుంటుంది అనేసి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా ఇంట్లో ఉన్నాము, పిల్లలందరికీ పోస్తాము.
హ్మ్.
పోసిన తర్వాత ఏం చేస్తారంటే మా అత్తగారు మమ్మల్ని అందరినీ కూడా కూర్చోబెట్టి నన్ను కానీ మా వారిని కానీ మా మరుదులు తోడుకోళ్ళు మా ఆడపడుచు వాళ్ళ ఆయన అందరినీ పెద్దవాళ్ళకు కూడా పోస్తారనమాట.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు పెద్దవాళ్ళ చేత పోయించుకుంటే మంచిదే.
హ్మ్.
ఇందాకే చెప్పాను కదా దృష్టి దోషం పోవటం కోసమని.
హ్మ్.
అంటే ఇప్పుడు తల్లి తండ్రి లేక తల్లి లేకపోతే భార్య భర్తకి పోయవచ్చునా అని అంటే పోయొచ్చు, తప్పేం లేదు.
భర్తకు పోయొచ్చా? హ్మ్. హ్మ్.
ఇంకొకటి దిష్టి తీయడానికి కూడా మరి భర్త పెద్దవాళ్ళకి తీయకూడదు కదా అనేటటువంటి అనుమానం కలుగుతుంది చాలామందికి.
హ్మ్. హ్మ్.
కానీ భర్త విషయంలో ఇది లేదట.
హ్మ్.
పెద్దవాళ్ళు ఇదివరకు నేను ఒక పెద్దవాడిని అడిగాను, అడిగితే వారు చెప్పినటువంటి మాట ఏమిటంటే, నీ భర్తకు నువ్వు తీయచ్చమ్మా, తప్పేమీ లేదు, నీ భర్తకి బాగోలేదు కాబట్టి నువ్వు ఒకసారి దిష్టి తీసేసేయమ్మా, తప్పేమీ లేదంటే నాకంటే పెద్దవారు కదా అని అంటే భర్త విషయంలో మటుకు తప్పేమీ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి చక్కగా నిరాక్షేపణగా చేయొచ్చు ఇలాంటి వాళ్ళు.